Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తన పులివెందుల పర్యటన 3 రోజులు జరుపుతున్న సందర్భంగా ఆ సమయంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా తన పర్యటనను ఖరారు చేసుకొని కొబ్బరి రైతులు ఏ విధంగా నష్టపోతున్నారో తెలుసుకోవడం కోసం ఆయన పర్యటన ఖరారు చేసుకున్నారు. మంచిదే, ఎందుకంటే ఇద్దరు నాయకులు కూడా రైతుల బాగు కోసం, రైతులు ఏ విధంగా కష్టాలు పడుతున్నారో తెలుసుకోవడం కోసం వెళ్ళారు కాబట్టి మనం తప్పేం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే అక్కడ అరటి రైతులు ఏ విధంగా నష్టాలు పాలవుతున్నారు, తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టన్నుకు ఎంత సహాయం రైతులకు అందింది, కోల్డ్ స్టోరేజ్ ఆయన నిర్మించి ప్రారంభిస్తే దానిని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకు మరి నిర్వహణ చేయలేకపోతా ఉంది, కారణాలు అడిగితే కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నామన్న ప్రభుత్వం చెబుతుందని ఆయన అనేక విషయాలు ప్రజల దృష్టికి తీసుకొస్తూ ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సిందే అంటూ ప్రభుత్వానికి ఒక అల్టిమేటం కూడా జారీ చేశారు. ఇక మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఓఎన్జీసీ దీని ద్వారా వెలువడుతున్నటువంటి వ్యర్థ పదార్థాల ద్వారా అక్కడ ఉన్నటువంటి కొబ్బరి రైతులు నష్టపోతున్నారు అని చెప్పేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే, ఈ మీటింగ్లో జరిగిన సంఘటనలకు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రెండు, ఎందుకంటే అధికార పక్షంలో ఉన్నవారు ఎందుకు ఓపికగా మరి రైతులైనా ప్రజలైనా వారు పడుతున్నటువంటి ఇబ్బందులను వారి దృష్టికి తీసుకొస్తే ఎందుకు సహనాన్ని కోల్పోతూ ఉన్నారో, ఓర్చుకోలేకపోతున్నారో మరి ప్రజలకే అర్థం కావడం లేదు. అలాగే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మరి ప్రజలు తన దగ్గరికి వచ్చి సమస్యలు చెబుతూ ఉంటే సావధానంగా వింటూ ఇవన్నీ ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామని, ఇప్పుడే తీర్చాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామంటూ కూడా ప్రజలకు హామీ ఇస్తున్నారు. అయితే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా తన సహనాన్ని కోల్పోయారో ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మరి రైతుల గురించి రైతులను సమస్యలు అడుగుతూ ఉంటే ఒక రైతు మైక్ అందుకొని ఆయన పవన్ కళ్యాణ్ గారికి చెప్తూ, సార్ మీరు 2014లో కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వమన్నారు, మేమందరం మీ మాటలు విని అప్పటి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాము అని చెబుతూ ఉంటే, ఇవి రాజకీయ మాటలు, మీరు మాట్లాడొద్దు అంటూ మైక్ కట్ చేశారు. అసలు అక్కడ నిజంగానే మరి పవన్ కళ్యాణ్ గారు కనుక సహనంగా ఉండి అతను ఏం చెబుతున్నాడో విని, తన సమస్య ఏమిటి, అది రాజకీయ సమస్య లేదంటే రైతు పరంగా సమస్య అని విని ఆ సమస్యను గనక క్లియర్ చేసే విధంగా గనక ముందుకు పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి తనకు గనక ఒక విధానపరంగానో ప్రభుత్వ పరంగా ఖచ్చితంగా మేము ఆదుకుంటామనే గనక ఒక క్లియర్ కట్గా గనక రైతు గనక చెప్పి ఉంటే బాగుండేది. అలా కాకుండా పవన్ కళ్యాణ్ గారు మైక్ కట్ చేయండి, మైక్ కట్ చేయండి అనడంతో అక్కడ తీవ్ర అసహనానికి అక్కడ రైతులందరూ గురయ్యారు. మరెందుకో కూటమి నాయకులు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎందుకు ఈ అసహనం? అయితే ప్రతిపక్ష నేత కూడా మాట్లాడుతూ ఉంటే అక్కడ ఒక రైతు పెద్ద పెద్దగా అరవడంతో ప్రతిపక్ష నేత ఆ రైతును పిలిపించి మీ సమస్య ఏంటో మీరే చెప్పండి అంటూ మైక్ ముందు ఆయనతో మాట్లాడిస్తూ ప్రతిపక్ష నేత సైలెంట్గా ఉన్నాడు. అప్పుడు ఆ రైతు తన సమస్యలన్నీ మైక్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు తెలిసే విధంగా అతను మాట్లాడాడు. ఇక్కడ ముఖ్యంగా ప్రజలకు అవకాశం ఇస్తున్నది ఎవరు? మన సమస్య వచ్చినప్పుడు కనీసం సమస్యను తీర్చకపోయినా మన సమస్య వింటారు అనే ఆశ ఉంటే వారి దగ్గరికి కదా ప్రజలు వెళ్ళేది. అలా కాకుండా మన సమస్యను వినకుండా అక్కడికక్కడికే కట్ చేస్తారు అనే ఆలోచన ప్రజలలో వస్తే మరి ఎలా ప్రభుత్వ పెద్దల దగ్గరికైనా, జనసేన పార్టీ నాయకుడి దగ్గరికైనా, తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికైనా ఎలా ప్రజలు వచ్చి మీకు సమస్యలు చెప్పుకోగలుగుతారు? మరి ఇదేనా మరి పవన్ కళ్యాణ్ గారు మీరు రైతుల సమస్యలు తీర్చడం కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కోసమైనా మీరు వచ్చింది అంటూ రైతులు మాత్రం పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి అది ఏ రైతైనా సరే, కొబ్బరి రైతైనా, పొగాకు రైతైనా, మిర్చి రైతైనా, చిన్ని రైతైనా, ఏ రైతైనా, వరి రైతైనా మేము నష్టపోయినాం మహాప్రభు అని ఇప్పుడు రాష్ట్రంలో లబోదిబోమని కన్నీరు మున్నీరు అవుతూ ఉంటే మరి రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చడంలో కూడా ప్రభుత్వం మాత్రం ముందుకు వెళ్ళకపోవడంతో రైతులు రోడ్డు పడ్డారు. రోడ్డున పడ్డ విషయాన్ని కూడా చాలా క్లియర్ కట్గా వాళ్ళు తెలియజెప్తూ ఉంటే దీనిని ప్రభుత్వం అర్థం చేసుకోకుండా మేము రైతులకు అది చేసేసాం, ఇది చేసేసాం, లేకపోతే రైతులు ఎక్కువగా ఎరువులు వాడుతున్నారు, ఇది వాడకూడదు, నీళ్లు ఎక్కువగా ఉన్నాయని వరి పంట పండించకూడదు, వరి పంట వరి వడ్లు తింటే షుగర్ వస్తుంది, ఇలాంటివి చెప్పడం ఎంతవరకు సమంజసం? రాష్ట్రంలో ఉన్న ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, మాకు పలానా సమస్య ఉంది మహాప్రభు అని నాయకుల దగ్గరికి వచ్చినప్పుడు ఈ నాయకులు ప్రజల సమస్యలు వినే ఓపిక లేకపోతే ఎలా అంటూ ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రజలు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కారం చేసే దిశగా ప్రయత్నించాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.